మెదక్ జిల్లా కేంద్రంలోని డైట్ కాలేజీలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు నిర్వహించబడుతున్న శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధ్యాయులకు నిరంతర వృత్తిపరమైన బోధన, అభివృద్ధి, శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. విద్యా బోధన సామర్థ్యాలపై ఉపాధ్యాయులకు తగు సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి రాధాకిషన్, రిసోర్స్ పర్సన్ తదితరులు పాల్గొన్నారు.
ఇది పాయింట్, ఇది ఒకటి, రెండు ఉంటే కూడా జాయిన్ చేయండి. ఇది బోర్డు మీద చేస్తున్నా మన గ్రౌండ్ లో తీసుకుపోయి మనము జాయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది జాయిన్ చేసి ఇప్పుడు వాళ్ళనే డిస్టెన్స్ క్యాల్కులేట్ చేయమని ఒక టేప్ ఇచ్చేయండి, డిస్టెన్స్ క్యాల్కులేట్ చేయండి. సో అప్పుడు వాళ్ళు నోట్ చేసుకుంటారు, పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి ఇది డిస్టెన్స్. సో డిస్టెన్స్ ఒక 5 మీటర్స్, 5 మీటర్స్ డిస్టెన్స్ అనేసి వాళ్ళే. సో 5 మీటర్స్ ఒక 10% ఇక్కడ నుంచి ఇక్కడికి వాకింగ్ చేయమని చెప్తారు, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్. సో ఇంకొక పర్సన్ ఒక వాచ్ ఇచ్చేయండి. సో వాచ్ ఇచ్చేసేసి నువ్వు ఈయన ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ 10 మీటర్స్ ఉంది. సో ఈ 10 మీటర్స్ ఎంత టైంలో కవర్ చేస్తున్నాడో అది నోట్ చేయమని చెప్తారు. సో ఇప్పుడు 10 మీటర్స్ ఉంది. సో 10 మీటర్స్ ఈయన మొత్తం 10 మీటర్స్ ఒక 1 మినిట్ లో 1 మినిట్ టైం ఎట్లా వస్తుంది అనేసి అంటే ఎంతైతే డిస్టెన్స్ కాన్స్టెంట్ కాబట్టి ఎంతైతే డిస్టెన్స్ ని మనం ఎంత తక్కువ టైంలో తీసుకుంటే మనం అంత ఎక్కువ స్పీడ్ లో వస్తాం కాబట్టి డిస్టెన్స్ బై టైం అన్నది స్పీడ్ వస్తుంది అనేసి వాళ్ళే డిరైవ్ చేయాలి. సో ఈ విధంగా మేము అన్ని కాన్సెప్ట్స్ కూడా చేస్తాము. ఇది స్పీడ్, మళ్ళీ వెలాసిటీ అంటే ఏంటి, సో స్కేలార్ అంటే.